తులారాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ కాలభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి మదరక్షణను అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ సరే పరిచయం చేద్దాం రా రీ శ్రీ రు రే రో తా తి తు తే తో అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతులు తులారాశి యొక్క అధిపతి శుక్రుడు వీరికి రాశిలోనే శుక్రుడు సంచారం చేయడం వలన విలాసవంతవన్ జీవనాన్ని పొందడానికి నిత్యము నూతన ఆభరణాలు బంగారు ఆభరణాలు వజ్ర వైడూర్యాలు నూతన వస్త్రాలు కార్లు భూములు క్రయ విక్రయాలు సుగంధ పరిమాణాలతో కూడుకున్నటువంటి జీవన విధానము ఆధ్యాత్మికమైన చింతన ఆధ్యాత్మికమైనటువంటి మంత్ర సాధన చేయాలి అనుకుంటున్న వారందరికీ ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి ధనావాకు కుటుంబ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కావడం వలన దూరవాయు జల ప్రయాణాల్లో ఆటంకాలు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తేదీలందున డబ్బులు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారంలో కానీ కొన్ని కొన్ని ముఖ్యమైన విధి విధానాలలో సౌమ్యం చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి తృతీయంలో రవి బుధ సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల నుంచి కానీ పెద్దల నుంచి కానీ గురువుల యొక్క సలహాల మేరకు మీరు ప్రయాణం చేసినట్లయితే మీకు ప్రభుత్వపు ఉద్యోగం యోగము విదేశీయాన యోగము రాజసన్మానము తల్లిదండ్రుల యొక్క సేవ మీకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని జీవితంలో ఒక అర్థం పరమార్థం తెలిసే కాలము అని చెప్పి గమనించగలగాలి సంతాన స్థానంలో శనచర స్వామివారు స్వక్షత్రంగా సంచారం చేయడం వలన తల్లిదండ్రుల మాట గురువుల మాట వినడం వలన మంచి జీవన విధానానికి నాంది నూతనంగా వివాహమైన సంతాన యోగము పిల్లల యొక్క అభివృద్ధి పిల్లల యొక్క స్థిర చరాస్తుల గురించి మీ యొక్క ఆలోచన విధి విధానంలో విజయం మీ సొంతమవుతుంది ఆరవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన పై అధికారులు సహ ఉద్యోగస్తులు కింది స్థాయి ఉద్యోగస్తులు నిత్యము మీ పైన ఒక నిఘా నేత్రం పెట్టారు మీరు ఎక్కడ తప్పులు చేస్తారా దానిపైన మిమ్మల్ని సతాయించాలని చూస్తున్నారు దయచేసి మీరు అనొద్దు అనిపించుకోవద్దు మౌనంగా ఆధ్యాత్మికంగా జీవన ప్రయాణం పొందే ప్రయత్నం చేయండి సప్తమంలో గురు సంచార స్థితి ఉండడం వల్ల విదేశాలకు వెళ్ళాలి ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి గృహ మార్పు ఉద్యోగ మార్పులలో స్వల్పమైన ఊరట కనపడుతుంది అలాగనే వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన చిన్న చిన్న విషయాలకు నిద్రలేని రాత్రులు గడపకుండా మానవ ప్రయత్నంగా మీరు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి నిద్రలేని రాత్రులు గడిపేదానికన్నా ఉండబడినటువంటి వాటితో తృప్తి చెందన ఎప్పుడైతే నేర్చుకుంటారో అద్భుతమైన సువర్ణపు అధ్యాయానికి స్వాగతం మీ సొంతమవుతుంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసినటువంటి వారు వ్యవసాయ సోదరి సోదరి మనులకు ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి